కొన్ని రోజుల క్రితం ధనుష్ మరియు నయనతార మధ్య వివాదం తమిళనాడు, తెలుగు రాష్ట్రాల్లో బాగా వైరల్ అయింది. నయనతార తన పెళ్లి డాక్యుమెంటరీ అయిన బియాండ్ the fairy టేల్ అనే డాక్యుమెంటరీ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అయింది. ఈ డాక్యుమెంటరీలో నానుమ్ రౌడీ తన అనే మూవీలో బిహైండ్ the సీన్స్లో నయనతార తన మొబైల్లో రికార్డ్ చేసిన వీడియోలో త్రీ సెకండ్స్ క్లిప్ను డాక్యుమెంటరీలో యూజ్ చేసింది. ఈ మూవీ నేను రౌడీనా అనే పేరుతో తెలుగులో కూడా డబ్ అయింది. నయనతార ఈ వీడియో క్లిప్ను వాడినందుకు మూవీ ప్రొడ్యూసర్ అయిన ధనుష్ తన ప్రొడ్యూస్ చేసిన మూవీ సెట్స్లో వీడియో రికార్డ్ చేసి యూజ్ చేసినందుకు కాపీరైట్స్ కింద పది కోట్లు డిమాండ్ చేస్తూ లీగల్ నోటీస్ పంపించాడు. దీనికి నయనతార రిప్లైగా త్రీ సెకండ్స్ క్లిప్కు పది కోట్లు ఇవ్వడం ఏంటని సోషల్ మీడియాలో రియాక్ట్ అయింది. ఈ వివాదం పెద్దదై తమిళనాడు హైకోర్టు దాకా వెళ్ళింది. ఎట్టకేలకు కోర్టు ఈ నెల జనవరి ఇరవై ఎనిమిదిన మంగళవారం తీర్పునిచ్చింది. ఈ కేసులో అయితే ధనుష్ గెలిచాడు. డాక్యుమెంటరీలో వీడియో క్లిప్ను తొలగించాలని కోర్టు తీర్పునిచ్చింది. ఎట్టకేలకు కేసులో అయితే ధనుష్ విజయం సాధించాడు. దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.